హైడ్రా మీద ఒకటే, ఈ ప్రభుత్వం తీసుకునేటువంటి చర్యలు ప్రజాస్వామ్య పద్ధతులు తీసుకుంటే బాగుంటుంది. అన్ని పార్టీలకు వాళ్ళ ముఖ్యంగా వారి పార్టీలో ఉన్నటువంటి పెద్దలను విస్మరించి, ఇంక్లూడింగ్ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి ఇల్లు మీద కూడా ఆరోపణలు వస్తున్నాయి. అలాంటి వారు వాళ్ళ పార్టీలో ఎంతోమంది ఎమ్మెల్యేలు, మంత్రులు ఈ రకమైనటువంటి ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ చేసినట్టుగా ఆరోపణలు వస్తున్నాయి. అటువంటప్పుడు మీరు ఏ మీ మీ పార్టీలో ఉన్నటువంటి పెద్ద మనుషులతో సహా అందరి మీద ఇలాంటి చర్యలు తీసుకుంటే బాగుండేది. మీరు కేవలం ఒకరిద్దరు సెలబ్రిటీలను ఈ రకంగా డిమాలిషన్ చేసి కొంతమంది చిన్నకారు సన్నకారు మరి సామాన్య ప్రజానీకం మీద మీ ప్రతాపం చూపించి హైడ్రాని మీరు హైప్ తీసుకొచ్చే సమస్య సంస్కారం బాగలేదు. నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే ఈ రాష్ట్రంలో ఇలాంటి ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ రాష్ట్రం మొత్తం ఎన్నున్నాయో దానికి చెప్పాల్సిన అవసరం ఉన్నది. రాష్ట్ర వ్యాప్తంగా మరి ఎన్ని ఎకరాల భూమి కబ్జాకున్నదో, ఎన్ని ఎకరాల భూమి మరి ఈరోజు ఉన్నటువంటి మీరు చెప్తున్నటువంటి అసైన్ భూములు కానీ, లేకుంటే దేవాదాయ శాఖ భూములు కానీ, లేకుంటే చెరువులకు సంబంధించిన భూములు కానీ మరి ఎన్ని ఎకరాలు ఈరోజు అన్యాక్రాంతమైనాయో, వాటి ఎవరెవరి పేరు మీద మారినాయో, ఎవరెవరి పేరు మీద ఉన్నటువంటి ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా ఎన్ని ఎన్ని కన్స్ట్రక్షన్స్ ఉన్నాయో అవన్నిటి మీద ఒక శ్వేతపత్రం ఇవ్వాల్సిందిగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా మరి అవన్నిటి మీద ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ అక్కడ వ్యక్తి ఎవరో కాకుండా అందరినీ సమానంగా మీ పార్టీకి సంబంధించిన నాయకులను కూడా సమానంగా అదే పంతాలో పెట్టి అందరి మీద ఇలాంటి చర్యలు తీసుకుంటే బాగుంటుందని చెప్పి మేము భావిస్తాం.
అంటే దానం నాగేందర్ మీద కూడా మొదటి హైడ్రా కేసు నమోదైంది కదా సార్, వాళ్ళ పార్టీకి సంబంధించిన వాళ్ళ పార్టీకి సంబంధించిన
మరి ఎందుకు అరెస్ట్ చేయలేదు? ఎందుకు అరెస్ట్ చేయలేదు? ఎందుకు అరెస్ట్ చేయలేదు? ఊరికే డ్రామాలు కాదు కదా, ఆయన ఒక్కడే కాదు కదా. వాస్తవంగా అలాంటి వారు ఆయన ఆయన క్యాబినెట్లోనే ఉన్నారని చెప్తా ఉన్నారు కదా, వాళ్ళ మీద ఎందుకు చర్యలు తీసుకుంటలేరు? ఈ రకంగా అదే చెప్తా ఉన్నాను. ఊరికే పేపర్ స్టేట్మెంట్కి పరిమితం కాకుండా నిజంగా ఆయన మీద అయితే ఆయన చేసినటువంటి ఆరోపణలకు, ఆయన చేసినటువంటి యాక్టివిటీస్కి, ఆయన చేసిన చేసినటువంటి దానికి ఆయన మీద కేసు నమోదైనప్పుడు అరెస్ట్ ఎందుకు చేయలేదు? కేవలం ఇలాంటి హైడ్రా హైడ్రామా కేసుల్ని మానుకొని వాస్తవాలకు దగ్గరగా జెన్యున్గా ఈ రాష్ట్రంలో రాష్ట్రంలో ఉన్నటువంటి ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ని కానీ, లేకుంటే ఆక్యుపెన్సీలో ఉన్నటువంటి ల్యాండ్స్ అన్నింటినీ కూడా ఒక శ్వేతపత్రం రిలీజ్ చేస్తే ఈరోజు ఈ రాష్ట్రంలో దాదాపుగా పదిహేడు వేల పదిహేడు లక్షల ఎకరాల అసైన్డ్ భూమి అన్యాక్రాంతమైంది. ఆరు లక్షల ఎకరాల ఫారెస్ట్ భూమి అన్యాక్రాంతమైంది. కొన్ని లక్షల ఎకరాల దేవాదాయ భూములు అన్యాక్రాంతమైనాయి. మరి ఇన్ని లక్షల ఎకరాల భూములు అన్యాక్రాంతమైనప్పుడు, ఇతరుల కబ్జాలో ఉన్నప్పుడు వాటన్నిటి మీద శ్వేతపత్రం ఇచ్చే దమ్ము ధైర్యం ఉన్నదా? ఆ భూములు ఎవరెవరి పేరు మీదకి మారినాయో, ఎవరెవరి కబ్జాలో ఉన్నాయో, మరి ఎక్కడెక్కడ పోయినాయో, మరి ఆ డాక్యుమెంట్స్ ప్రకారం అవన్నిటినీ బయటకు తీసే దమ్ము ధైర్యం రేవంత్ రెడ్డి గారికి ఉన్నదా అని చెప్పి అడుగుతుంది.